Hello everyone, welcome back to our channel Tasty Ones. ఈరోజు వీడియోలోని మా గోదావరి స్టైల్లో మంచి కోడిగుడ్డు బీరకాయ కర్రీ అయితే చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి అయితే ఇలా ట్రై చేసి చూడండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకుని దానిలో మూడు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని అయితే హీట్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో ఉడికించి పెట్టుకున్న ఎగ్స్ని కూడా యాడ్ చేసుకోండి. ఈ విధంగా యాడ్ చేసుకుని అన్నీ కూడా మంచిగా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా అన్నీ ఫ్రై అయిన తర్వాత పక్కకు సపరేట్ చేసుకుని ఇప్పుడు అదే ఆయిల్లో రెండు పెద్ద సైజు ఉల్లిపాయల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి అయితే వేసుకోండి. ఇంకా ఇందులో ఒక నాలుగు పచ్చిమిర్చిని ఇలా మధ్యకు చీల్చి అయితే వేసుకోండి. ఇంకా ఇందులో కొంచెం ఉప్పు కూడా వేసి ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్లో ఫ్రై చేసుకుని నెక్స్ట్ ఇందులో కప్పు వరకు బీరకాయ ముక్కలను అయితే వేసుకుని ఇంకా ఇందులో పావు టీ స్పూన్ వరకు పసుపు అయితే వేసి ఫ్రై చేసుకోండి. ఈ విధంగా అంతా ఒకసారి మిక్స్ చేసి ఇప్పుడైతే మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు అయితే మగ్గించుకోండి. బీరకాయ ముక్కలు కూడా ఇలా చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు దీనిలో కప్పు వరకు టమాటా ముక్కలను అయితే యాడ్ చేసుకోండి. లేదా ఒక రెండు మీడియం సైజ్ టొమాటోస్ని ఇలా ముక్కలుగా కట్ చేసి అయితే వేసి మగ్గించుకోండి. టొమాటో ముక్కలు ఇలా మెత్తబడేంత వరకు మగ్గించిన తర్వాత రెండు టేబుల్ స్పూన్స్ వరకు కారం, ఒక టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ వేసి అంతా బాగా మిక్స్ చేస్తూ కలిపి ఒక గ్లాస్ వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒకసారి గరిటె పెట్టి అంతా కలిపి ఎగ్ పీసెస్ని అయితే యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఎగ్స్ని ఇలా పీసెస్గా కట్ చేసి అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఇందులో లైట్గా కొత్తిమీర కూడా వేసి ఇంకా మూత పెట్టి అయితే ఒక పది నిమిషాల పాటు మంటను మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఎగ్స్ వేసిన తర్వాత ఇలా గరిటెతో పెట్టి తిప్పకుండా జస్ట్ లైట్గా క్లాత్తో పట్టుకునే తిప్పాలి, లేదంటే ఎగ్ పీసెస్ అన్నీ విరిగిపోతాయి. ఇంకా ఫైనల్లీ కొత్తిమీర కూడా వేసి ఒక రెండు నిమిషాల పాటు అయితే కుక్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసి దించేసేయండి. ఇంతేనండి, టేస్టీ టేస్టీగా egg beerakaya curry అయితే రెడీ అయిపోయింది. ఒకసారి అయితే ఇలా ట్రై చేసేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.